కాలం. ఏదిరా మనిషి గొప్ప, దినదినము దిగజారే గుణము దప్ప. సాధించే గోరంత కోల్పోయే కొండంత, వెలుగంటే చీకటి వెంటాడుతున్నట్టు మారిపోతుంది మనం, నిన్ నిందలా పాలవుతుంది కాలం. ఏదిరా మనిషి గొప్ప, దినదినము దిగజారే గుణము దప్ప. మరయంత్రమై మనిషి మనుగడను సాగించ మారింది చాలక ఇంకేదో సాధించ, కాలానికే వేగమందించ నిందించ నిలువలేక కంటి నిదురలేక బ్రతుకు ఎల్లదీస్తోంది మనం, నిందల పాలవుతుంది కాలం. ఏదిరా మనిషి గొప్ప, దినదినము దిగజారే గుణము దప్ప. స్వార్థమే ఈనాడు రాజ్యమేలుతుంటే మానవత్వం మట్టిలో గలిసిపోవట్టే, ఒకని మేలు కొరకు ఇంకొకని బలిగోరే ఈ నీచ సంస్కృతికి నిలువుటద్దాలయ్యి విర్రవీగేది మనం, నిందల పాలవుతుంది కాలం. ఏదిరా మనిషి గొప్ప, దినదినము దిగజారే గుణము దప్ప. ఫ్యాషన్ల పేరిట వేషాలు మారుస్తూ మోసాల మోజులో రోజులెల్లాదీస్తూ మనలోని లోపాలు పాపాలు చేస్తుంటే నాగరిక ముసుగులో నలిగిపోతూ కుంగి కుమిలిపోతుంది మనం, నిందల పాలవుతుంది కాలం. ఏదిరా మనిషి గొప్ప, దినదినము దిగజారే గుణము దప్ప. ప్రకృతి వరమైన పంచభూతాలు వీడలేనాడు వాటి ధర్మాలు, సృష్టినే వంచించి ప్రతి సృష్టినే చేస్తూ వికృత పోకడతో విశ్వ వినాశనం కోరుకుంటుంది మనం, నిందల పాలవుతుంది కాలం. ఏదిరా మనిషి గొప్ప, దినదినము దిగజారే గుణము దప్ప. మన్ను మిన్ను మలినమవుతోంది మన వలన, అర్ధాయుషు కొలువు తీరింది మనలోన. మనసుకే చెదలెక్కి మనిషినే తింటుంటే వందేళ్ల జీవితం అంధకారంలోకి సాగనంపేది మనం, నిందల పాలవుతుంది కాలం. ఏదిరా మనిషి గొప్ప, దినదినము దిగజారే గుణము దప్ప. గత చరితకు తుప్పు మన భవితకు ముప్పు తప్పదని తెలిసినా ఒప్పలేకున్నాము, తప్పును కప్పేస్తూ గొప్పనే చూపిస్తూ నిప్పులా గుండంలో నిండ మునిగేందుకే జారిపోతుంది మనం, నిందల పాలవుతుంది కాలం. ఏదిరా మనిషి గొప్ప, దినదినము దిగజారే గుణము దప్ప.